శ్రీ చాముండేశ్వరి అమ్మవారి జయంతి మహోత్సవాలను ఘనంగా నిర్వహించిన జట్టి కుల సంఘ సభ్యులు. పుంగనూరు పట్టణంలో తూర్పు మొగశాలలో వెలిసి ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయంలో జయంతి మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి పసుపు నీటితో అభిషేకాలను చేసి అనంతరం వివిధ రకాల పుష్పాలతో చూడచక్కగా అలంకరించారు. ఆపై పుష్పార్చనలు చేసి కర్పూర నీరాజనాలతో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని నెయ్యి దీపాలతో హారతులను సమర్పించారు.
అహమన్నాదో అహమన్నాదో అహమన్నాదః అహగ్రశ్లోకగదహగ్రశ్లోకగదహగ్రశ్లోకగద అహమస్మి ప్రథమదారుదాస్య పూర్వం దేవేభ్యో అమృతస్య నా పాహి యో మా దధాతి స దేవ మా పాహ అహమన్న సువర్ణజ్యోతిః ఏవం వేద హరిహం సస్య అస్య దేవదేవోత్తమస్య దేవతా సారమస్య శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండనాయకి అథర్వణ వేద ప్రియ స్వామిం పరాక్ అథర్వణ వేదముదారయ అరుళప్పాట్ అథర్వణ వేదో దేవి రవిశ్చయ ఆవాభవంత వేదగే సంయారవిష్టవందునాః. హరి ఓం స్వస్తి. అస్య దేవదేవోత్తమస్య దేవతా సర్వస్య శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండనాయకి సంగీత ప్రియ స్వామిం పరాక్ రాగప్రియ స్వామిం పరగ మోహన రాగమవతారయ. పాట.
చట్ట వ్యతిరేక పనులకు పాల్పడితే తప్పవిక చర్యలు. పుంగనూరు ఎస్ఐ హరిప్రసాద్. స్థానిక పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పుంగనూరు ఎస్ఐ హరిప్రసాద్ మాట్లాడుతూ, కాలేజీల వద్ద, స్కూళ్ల వద్ద టీజింగ్ పాల్పడే వారిపై ప్రత్యేక నిఘా ఉంచి టీజింగ్ చేసే వారిపై చట్ట ప్రకారం శిక్షిస్తామని, ట్రాఫిక్ అంతరాయం కలిగించి రవాణాకు ఆటంకం కలిగించే వారికి చలనాలు విధిస్తామని పుంగనూరు ఎస్ఐ హరిప్రసాద్ తెలిపారు.
మణికంఠ చంద్రబాబు సారు ఇచ్చిన ఆదేశాల మేరకు 2 రోజుల క్రితం పుంగనూరు టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నా పేరు హరిప్రసాద్. నేను 2012 బ్యాచ్కి చెందినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ను. గతంలో కర్నూలు, నంద్యాల జిల్లాల్లో విధులు నిర్వహించినాను. ఇప్పుడు పుంగనూరు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసుకున్నాను ఎస్పీ గారి ఆదేశాల మేరకు. గౌరవ ఎస్పీ గారు, డిఎస్పీ, సిఐ గారు ఇచ్చిన ఆదేశాలను పాటిస్తూ, ఏదైతే ప్రజలకు అవసరమైందో ఆ పోలీసును నిర్వహిస్తూ, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఎవరైతే నిర్వహిస్తారో వాటిపైన కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. డైల్ 100ను, 112ను, 1930 వంటి డైల్ సంబంధించినటువంటి వాటిని ఉపయోగించుకోవాలి. ప్రజలు ఏ విషయం వచ్చినా కూడా పోలీసులకు సమాచారం అందించాలని కోరుకుంటా ఉన్నాం. Thank you. పట్టణంలో స్కూల్స్, కాలేజెస్ వద్ద మరియు ఈ బస్ స్టాప్లు ప్రతి చోట కూడా ఈవ్టీజింగ్ చేసేటటువంటి వాటిపైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు. ట్రాఫిక్ ఏదైతే టౌన్లో ఉందో ఆ ఆంక్షలు పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా పాటించాలని, ట్రాఫిక్ రూల్స్, నియమ నిబంధనలు పాటించాలని కోరుకుంటా ఉన్నాము. ఎవరు కూడా తోపుడు బండ్లు కానీ లేకపోతే మరి ఇతర వాహనాలు ట్రాఫిక్ నిబంధనలకు అనుగుణంగా కాకుండా వ్యతిరేకంగా ఎవరైనా పాటించినట్లయితే వాళ్ళ మీద చలాన్లు విధించడం జరుగుతుంది. Drunk and drive, open drink వాటి మీద కూడా స్పెషల్ డ్రైవ్ టౌన్లో నిర్వహించి కోర్టులో సబ్మిట్ చేస్తాం. Thank you.